మేడం చెప్పండి, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు మహిళల పట్ల అసలు ఎలా ఉంటారు? వెంగమాంబ చేసిన ఆరోపణలు ఏమాత్రం నిజం అంటారు?
వెంగమాంబ కావాలని చేయడం మేడం. వెంగమాంబ ఆరోపణలు ఒక్కటి కూడా నిజం లేదు. ఇప్పుడు నాకు ఏదో ఎమ్మెల్యే పదవి ఇస్తాడు, పదవి ఇస్తానన్నాడు అని చెప్పింది అనుకో, ఆయన చెప్పాడు అనుకో, 90,000 మంది ఓటర్స్ ఉన్నాం ఒక కాన్స్టిట్యున్సీలో, 90,000 మంది ఓటర్స్ ఉన్నాం. ఈ 90,000 మందికి ఇస్తాడా పదవులు? నువ్వేం చేసావు అసలు పార్టీకి? నువ్వు ఏం చేసావు? ఏం వర్క్ చేసావు? వచ్చి ఓటేసావు, ఓటేసిన వాళ్ళందరూ పదవులు ఇస్తాడా? భార్య అమెరికాలో వదిలిపెట్టుకొని పేదలకి, మెట్టపాంత పేదలు మా వాళ్ళు అందరికీ కాన్స్టిట్యున్సీలో ఉండేవాళ్ళకి న్యాయం చేయాలనే చేస్తున్నాడు. ఆయన ఒక్క రూపాయి కూడా ఎరగడు. ఎన్ని డబ్బులు ధారాగతం చేసుకున్నాడు, కష్టం చేసి వాళ్ళ ఫ్యామిలీ తరపున డబ్బులన్నీ చేసుకున్నాడు, చేస్తూ ఉన్నాడు. ఈ మేన వరకు చేస్తుంటే ఆయన ఆఫీసులో ఉంటే ఉండన్న రోజులు ఆఫీసులో ఇసుకేస్తే రాళ్ళు జనం. అసలు ఎందుకమ్మా నీకు ఇట్లాంటి పనులు, ఇట్లాంటి మాటలు, జనాల మాటలు నువ్వు నిందల పాలయ్యి ఎలా స్టేట్ లెవెల్లో ఎక్కావు బజారు? ఎందుకు నీకు ఇంత అవసరమా? నీ బిడ్డల జీవితం ఆలోచించుకోకుండా నువ్వెవరు మాటలు బలయ్యేది? ఏందమ్మా నీకు ఇచ్చేది పదవు? ఒక ఓటర్కు నీకు పదవి ఇస్తారా?
అంటే ఎలక్షన్లో నేను తిరిగాను, కష్టపడ్డాను, ఎమ్మెల్యే పదవి ఇవ్వలేదని మాట్లాడుతున్నారు, దాని మీద ఏం మాట్లాడారు?
ఏడమ్మా నువ్వు ఏ కాన్స్టిట్యున్సీలో నువ్వు తిరిగి వర్క్ చేసావు? ఏ మండలంలో, ఏ పంచాయతీలో ఎక్కడ నువ్వు వర్క్ చేసావు? ఒక ఫోటో చూపి, ఎక్కడ చేసావు చూపి. ఒక పింఛన్ ఇచ్చే కాడ తోడయ్యావు, మాట్లాడావు, మంచిగా నాలుగు మాటలు చెప్పావు కాబట్టి ప్రతి ఒక్క మహిళని ఒక తల్లిగా చెల్లిగా దగ్గర తీసి ఆదరిస్తాడు కాబట్టి నువ్వు మంచిగా చేస్తున్నావమ్మా, చెయ్యండి వరకు, పార్టీకి వర్క్ చేయండి అని చెప్పుంటే చెప్పు ఉండొచ్చు. మేము అది కూడా వినలేదు.
వెంగమాంబ గారు మీకు ఎప్పటి నుంచి తెలుసు?
అసలు నాకు తెలియనే తెలీదు.
మీతో పాటు ఎప్పుడైనా తిరిగారా?
నాతో తిరగలేదు, నేను చూడలేదు.
మరి పార్టీలో మొదటి నుంచి మీరు ఉన్నారు కదా.
నేను పార్టీ పునాది కాడ నుంచి ఉండ, ఫస్ట్ నుంచి ఏ ఎమ్మెల్యే కాడ నుంచి కూడా 35 సంవత్సరాల నుంచి నేను పార్టీలోనే ఉండ. మేము పార్టీ తప్పిన వాళ్ళం కూడా కాదు. ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, అందరు మారినా కానీ మేము పార్టీ మారలా.
ఏం చెప్తారు ఈ సందర్భంగా?
ఏది చెప్పేది, ఆ పిల్ల బలైపోయింది అంతే. తెలిసి తెలియని వయసులో చిన్న బిడ్డలు బలైపోయింది అంతేగాని సురేష్ అన్న ఒక దేవుళ్ళు అంటోడు. ఆడవాళ్ళ మధ్య ఒక తల్లి చెల్లిలాగా చూస్తాడు ప్రతి ఒక్కళ్ళను కూడా. అంత మంచి ఎమ్మెల్యేని, అంత జనాదరణ ఉన్న ఎమ్మెల్యేని నేనైతే చూడలేదు. నేను ఇంత వర్క్ చేసిన దానికి నాకే లేదు దిక్కు. నేను 4-5 సంవత్సరాలు ప్రతిపక్షంలో పోరాడా, మహాశక్తి గ్రూపులో ఉండ, మహాశక్తి ప్రోగ్రాంలు అన్నీ చేసా, కొండాపురం మండల మహిళా అధ్యక్షురాలుగా ఉండ, ప్రతి దిక్కుకు పోయా, ప్రతి ఒక్కటి చేశాను. చేసిన వాళ్ళకి మాకే లేదు, నీకేంది ఒక వాటర్కి ఇచ్చేది పదవా?